పిచ్చయ్య గారిని సాదరంగా వేదిక మీదకి మీ అందరి కరతాళధ్వనుల మధ్య ఎప్పటికే చెప్తానా, ఈ చప్పట్లు కొట్టడం కోసం అందరికీ ముందే సప్లై చేసిన డబ్బులు కొంచెం గట్టి కొట్టండి ఆ చప్పట్లు. ఆ బొత్సు పెద్ద పిచ్చయ్య గారు ఆ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరు మరి ఏం చేశారు అంటే మరి ఏమో చేశారు, ఎన్నో చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకోవడానికి అంత కాలాతీతమైంది కాబట్టి. సో మరి నిజానికి బొత్సు పెద్ద పిచ్చయ్య గారికి గజమాలతో సత్కారం చేయడం కోసం అని చెప్పేసి అని ప్లాన్ చేశాం. కానీ ఆ పెళ్ళిళ్ళు ఎక్కువగా ఉండడం మూలంగా ఆఖరికి ఆ గజమాల మాత్రమే దొరికింది. ఇందాక గాలికి అది కూడా కొట్టుకుపోయింది. ఇందాక గాలికి అది కూడా కొట్టుకుపోయింది. ఇందాక పక్కన పెట్టుకున్నాను కానీ అది కూడా పోయింది. సో అంతేకాకుండా మరొక మంచి ఒక పెద్ద షీల్డ్ కోసం అని చెప్పేసి అని హైదరాబాద్ నుంచి కూడా మేము తెమ్మని చెప్పేసి అని అన్నాం. దానికోసం ఏంటంటే అది ఆన్ the way ఇంకా కార్గోలో చేరలేదు, బస్సులోనే ఉన్నది. సో అయినప్పటికీ కూడా మనకు ఈ శాలువాలు లేకపోతే దండలు ఇవి ముఖ్యం కాదు, మనసు ముఖ్యం. మనసు ఉన్న తర్వాత మంచి మనసు ఉంటే ఏదైనా కానీ. అంతేకాకుండా ఏంటంటే నిజానికి కాశ్మీర్ శాలువా తెప్పిద్దామని చెప్పేసి అని కాశ్మీర్ నుంచి కూడా ఓ మిత్రునికి శాలువా కోసం అని కూడా చెప్పాం. కానీ ఇప్పుడు అక్కడ యుద్ధ వాతావరణం ఉంది, పరిస్థితులు బాగా లేవని చెప్పేసి అని మా మిత్రుడు అటు కాశ్మీర్ నుంచి బయలుదేరాడు, కానీ ఇంకా ఇక్కడి వరకు చేరుకోలేదు. ఏదేమైనప్పటికీ బొత్సు పెద్ద పిచ్చయ్య గారికి ఆ సన్మానం అనేది మనకు ముఖ్యం, మనసు ముఖ్యం, అంతే తప్ప ఈ శాల్వాలు, మెమెంటోలు, గజమాలలు కాదు. కాబట్టి మరి బొత్సు పెద్ద పిచ్చయ్య గారి గురించి మాట్లాడడం కోసం మనం ఒక ముఖ్య అతిథిని కూడా ఆగం అప్పారావు గారు మన మంత్రివర్యులు, వారిని కూడా మనం ఆహ్వానించుకున్నాం. కాబట్టి ఆగం అప్పారావు గారు వేదికపైకి విచ్చేసి ఆ బొత్సు పెద్ద పిచ్చయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
చాలా దురదృష్టకరమైన పెద్ద పిచ్చయ్య గారట. వారు ఎన్నో సంఘ సేవలు చేశారు. కానీ ఒక బస్సు కింద పడి నలిగి నలిగి చనిపోవడం ఏందండి? అది తలుచుకుంటేనే నా గుండె ద్రవించిపోతుంది. మిత్రులారా, సమాజానికి పంది ఎంతో ప్రమాదకరం.
ఇలాంటి పందులు సందుల గొంతుల నుండి ఎంతో ప్రజలకు అన్యాయం చేస్తున్నాయి, రోగాలు వచ్చే విధంగా చేస్తున్నాయి. కాబట్టి మనము ఈ పందులన్నింటినీ నిర్మూలించాలని నేను కోరుకుంటున్నా. ఏందే సార్, పేపర్ లేదు, ఏం లేదు, అర్జెంట్ పని ఉన్నది. ఏదేమైనా కానీ మిత్రులారా, ఈ పందులను నిర్మూలించాలని నేను కోరుకుంటున్నా. నమస్తే నమస్తే నమస్తే. బొత్సు పెద్ద పిచ్చయ్య గారికి సన్మానం. I'm very happy. Hello, చెప్పు చెప్పు. ఇవన్నీ కానీ మనం చెప్తే నీకెందుకే? పెట్టేయ్, డిస్టర్బ్ చేద్దని చెప్పిందా? Good evening. ఈరోజు బొత్సు పెద్ద పిచ్చయ్య గారికి సన్మానం. I'm very happy. వారు ఎంత గొప్పవారంటే, చెప్పు చెప్పు. వాడి ఇంట్లో పిల్లలు బట్టలు దూకుతాడు, నీకు అవసరమా? ఇంట్లో బాసనతో ఉంటాడు, నీకు అవసరమా? డిస్టర్బ్ చేద్దని చెప్పిన పెట్టే పెట్టే. Good evening ladies and gentlemen. ఈరోజు బొత్సు పెద్ద పిచ్చయ్య గారికి సన్మానం. I'm very happy. Botsu పెద్ద పిచ్చయ్య గారు ఎలాంటి వారంటే, చెప్పు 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 దాన్ని కొడితే ఏమనుకుంటాను. పెట్టే, నువ్వు ఫోన్ పెట్టే పెట్టే. జెంట్మెన్, బొత్సు పెద్ద పిచ్చయ్య గారికి సన్మానం. I'm very happy.
ఉద్యోగాలు ఉన్నాయా? ఎవరు చెప్పిందా? మేనేజర్నే నేను, నాకు తెలియకుంటే ఉద్యోగాలు ఉంటాయా?
అరే మీరు మేనేజర్ సార్, మీకేం అవసరం ఉంటుంది? నిరుద్యోగులు, మాకు అవసరం అనేది మేము చేసుకున్నాం.
ఆహా, అట్లా
ఇగో
ఏంటిది?
చూడు సార్,
అరే ఎవరన్నా ఉద్యోగం కావాలంటే బయోడేటా పట్టుకొని పోతారయ్యా, ఇదేంది ఖాళీ పేపర్ ఇచ్చినవే నాకు?
ఉన్నావు కదా, రాసుకో రాదు ఏమవుతుంది?
రాసుకోవాలి. ఏం రాసుకోవాలి?
అన్ని బయోడేటా రాసుకో, ఎవరు రాసినా అదే ఉంటుంది కదా సార్.
బయోడేటా కూడా నేను రాసుకోవాలా? అచ్చా సరే ఓకే. ఇంతకు నీ పేరేంటి?
పండుగాడు వీడు కొడితే అసలు దెబ్బే తాకది.
పండుగాడ. పండుగాడ ఇదేం పేరా? ఈ పండుగాడు అటువంటి పేర్లు ఉండయి. అసలు పేరు మీ అమ్మా నాన్న పెట్టిన పేరు చెప్పు.
అసలు పేరా? అసలు పేరు చెప్తే ఆ పేపరే సరిపోతుంది సార్.
పేపర్ సరిపోతుందా సరిపోదా అనేది నేను చూసుకుంటే ఇక్కడ సంగతి. ఈ పండుగాడు, చింటుగాడు, బిల్లుగాడు, బిట్టుగాడు ఇవన్నీ నడవయి. అసలు పేరు చెప్పు.
వీర వెంకట సత్యనారాయణ తిరుపతి శ్రీశైల భద్రాచల అన్న తిరుమల శ్రీ చిన్నజీయర్ స్వామి.
ఏంది ఇది పేరేనా? ఒక్కరి పేరేనా?
అవును సార్,
గిన్ని పేరు చెప్పినా ఒక్కరి పేరు అంటాడు.
అవును సార్,
ఇవన్నీ కాదు, దీంట్లో జాగలేదు కానీ అదే పండుగాడని రాసుకుంటలే.
సార్ మరి నేను అప్పుడు చెప్పింది ఏంది నీకు?
నిజంగానే ఇక్కడ ముద్దు పేర్లు ముద్దు పేర్లు రాసి ఉండేది కానీ సరే ఓకే, ఇప్పుడైతే పండుగ రాసుకుంటా.
రాసుకోండి.
ఓకే, మీ నాన్న పేరేంటిది?
మా నాన్న పేరా సమరసింహారెడ్డి.
సమరసింహారెడ్డి. అచ్చా, మీ అమ్మ పేరేంటి?
కడపరెడ్డి అమ్మ.
కడపరెడ్డి అమ్మ. సరే, నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? పుట్టిన తారీఖు?
డేట్ ఆఫ్ బర్త్ ఓ అసలు చెప్పాలా లేకుంటే సర్టిఫికేట్ చెప్పాలా సార్?
అంటే అసలు ఒకటి ఉన్నది, సర్టిఫికేట్ ఒకటి ఉన్నదా?
అవును సార్.
సరే అసలుదే చెప్పు.
అసలుదా అంటే మిగిలిన మూడు సంవత్సరాల జీతం ఎవరు ఇస్తారు సార్?
నేను డేట్ ఆఫ్ బర్త్ చెప్పమన్నా, 3 సంవత్సరాలు 7 సంవత్సరాలు నాకేం తెలుసు?
అది కాదు సార్, ఆ సర్టిఫికేట్ లేదు. హలో హలో, బళ్ళే చేర్పించినప్పుడు 3 ఏళ్ళు ఎక్కువ పెట్టింది సార్ మా నాయన. మరి మిగిలిన 3 సంవత్సరాల జీతం ఎవరు ఇస్తారు?
ఇప్పుడు గదంత ఉండదే, 3 సంవత్సరాల జీతం ముందు ఉండదు. కానీ అసలు డేట్ ఆఫ్ బర్త్ ఏంటి చెప్పు, ఎప్పుడు పుట్టినావు నువ్వు?
15 ఆగస్టు 1947.
ఇది 15 ఆగస్టు 1940. ఆ రోజు పుట్టడం ఏందే?
అంటే ఆ రోజు పుట్టద్దని రూల్ ఉన్నదా సార్?
ఇది కాదే ఆ రోజు పుట్టదు. సరే పుట్టొచ్చు కానీ ఓకే, కానీ అది కాదు. కానీ సర్టిఫికెట్లో మరి ఏముందో చెప్పు.
సర్టిఫికేట్ కదా ఉంటుంది.
సర్టిఫికెట్లో కూడా ఇదే ఉండదు.
3 ఏళ్ళు అదే పెట్టింది కదా మా అయ్యా.
ఓకే సరే, మీ ఇంటి నెంబర్ ఏం చెప్పు?
సార్ ఇంటి నెంబరా?
Postal address.
2-22 into 222 divided by 2002. అది చెప్తానా సార్? 2222 మైనస్ 2,02,200 2200 చేసుకో.
ఇదేం వేసుకుంటా? దీంట్లో డివైడెడ్ బైలు మైనస్లు ఉంటాయి.
అరే మా ఇంటికి వాడు నంబర్ ఇస్తాడు వస్తే మా గోడ మొత్తం నంబరే ఉంటుంది సార్.
అంతేనా? సరే, ఓకే.
సార్
ఇంతకు పెళ్ళైందా?
2 సార్లు అయింది సార్.
2 సార్లు అయిందా?
అవును సార్.
నీకెవడా పిల్లనిచ్చినాడు?
అది కాదు సార్, ఒకసారి మా వాళ్ళు చేసిండు, 2 సార్లు మా ఇంటి పక్కన చేసింది సార్.
ఇంటి పక్క వాళ్ళు కూడా పెళ్లి చేసిందా?
అవును సార్, మనం అట్టుకుంటే రకం కాదు సార్.
సరే, ఓకే.
సార్ దేంట్లో అంటే ఇప్పుడు మీరు పెళ్ళి అన్నారు అట్లా
ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా? వచ్చింది ఉద్యోగం కోసమయ్యా.
సార్.
ఇదివరకు చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా అంటున్నా.
అరే క్లారిటీ ఉన్నారు సార్ మీరు చెప్పింది. ఇప్పటిదాకా పెళ్లి గురించి మాట్లాడుకున్నాం, మరి అనుభవం ఉందంటే మరి నేను ఏదో అనుకున్నాను.
సరే, మస్తు అనుభవం ఉందా?
ఉన్నా సార్, మస్తు అనుభవం ఉన్నది
ఇదివరకు ఏమేమి జాబ్స్ చేసినావు?
సార్. మొత్తం మన అనుభవం 12 అవర్స్ ఉన్నది సార్ అనుభవం.
12 అవర్సా? 12 గంటల ఎక్స్పీరియన్స్ అయిందయ్యా.
అవును సార్.
ఏం చేసావు ఇంతకు జాబు?
సార్ ఒక దగ్గర పనిచేసిన, ఒక దగ్గర పనిచేస్తే ఇక లెక్కలు రాసిందని చెప్పి తీసేసింది సార్. వట్టిగానే తీసేసింది సార్, లెక్కలు రాసిందని చెప్పి.
లెక్కలు రాత తీసేసుడు ఏందయ్యా?
అవును సార్. అది పెట్రోల్కు 1000 రూపాయలు రాసిన సార్, దాన్ని తీసేసిండు.
పెట్రోల్కు 1000 రూపాయలు. అవును, ఏమున్నది, అటు ఇటు ట్రావెలింగ్ జరుగుతూ ఉన్నప్పుడు పెట్రోల్కు 1000 రూపాయలు ఉంటాయి కదా, ఖర్చు అవుద్ది కదా.
అవును సార్, అవును సార్.
దాన్ని ఏముంది?
కాకపోతే నాకు సైకిల్ ఉన్నది సార్.
సైకిల్కు పెట్రోల్ 1000 రూపాయలు రాసినావా?
సార్
సరే, తీసేయాల్సిందే. ఓకే. తర్వాత మళ్ళీ ఏం జాబ్ చేసావు?
సార్
తర్వాత ఏం జాబ్ చేసావా? తీసేశారన్నావు కదా.
సార్ తర్వాత ఇక్కడికి వచ్చింది సార్ ఇక.
తర్వాత ఏం జాబ్ చేసినావు? అంతేనా? అచ్చా, ఓకే. మరి ఇంతకు ఏం చదువుకున్నావు నువ్వు?
లేనా సార్, MBA finance
MBA ఫైనాన్సా?
చేద్దాం అనుకున్నా సార్.
చేద్దాం అనుకున్నావు, చేయలే.
అవును సార్. అది అది ఎంబీఏ చేయాలంటే డిగ్రీ కావాలన్నట్టు కదా సార్.
అంటే డిగ్రీ కూడా చదవలేదా?
డిగ్రీ చదవాలంటే ఇంటర్మీడియట్ పాస్ కావాలన్నట్టు కదా సార్.
అంటే నీ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ కూడా కాదా?
సార్ ఇంటర్మీడియట్ కూడా చేయాలంటే 10వ తరగతి పాస్ కావాలన్నట్టు కదా సార్.
10వ తరగతి పాస్ కాలేదు, ఉద్యోగానికి వచ్చావా? ఎక్కడ చూస్తారో ఇటువంటి.